M NEWS కి స్వాగతం. కడియం మండల పరిధిలో వివిధ విభాగాల అధికారులతో రాబోయే వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని తీసుకోవలసిన జాగ్రత్తలపై ముందుగా చర్యలు తీసుకోవాలని ఆదేశించామని MPDO రాజ్ మనోజ్ అన్నారు. ఆయన ఎం NEWS తో మాట్లాడుతూ గోదావరి నదీ తీర ప్రాంతాలైన పొట్టిలంక, కడియపులంక, వేమగిరి గ్రామాల్లో వరదలు వచ్చే అవకాశం ఉన్నందున ముంపు ప్రాంతాల్లో ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను అప్రమత్తం చేస్తామని తెలిపారు.
నమస్కారం. నా పేరు జిఆర్ మనోజ్, MPDO Kadiyam. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల స్థాయి అధికారులందరితో కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో మరి వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి ఒకవేళ వర్షాలు ఎక్కువ పడి మరి వరదలు కానీ లేకపోతే ఎక్కువ నీరు వరద నీరు రావడం అలాంటివి వచ్చినప్పుడు మరి ఏం చర్యలు తీసుకోవాలి అనే అంశం మీద సంబంధిత అధికారులతో మరి సమీక్ష సమావేశం చేయడం జరిగింది. అలాగే కరకట్టలన్నీ కూడా పటిష్టంగా ఉన్నాయా లేదనే దాన్ని పరిశీలించమని ఇరిగేషన్ ఏఈ గారిని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మరి వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి నీరు నిల్వ ఉండి మరి రకరకాల సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి వైద్య సిబ్బంది అంతా కూడా దీని మీద అప్రమత్తంగా ఉండి మరి వ్యాధులు ప్రబలుకోకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా వైద్య సిబ్బందిని మరి ఆదేశించడం జరిగింది. అలాగే వైద్య సిబ్బంది దగ్గర తగినంత మందులు అందుబాటులో ఉంచుకోవాల్సిందిగా కూడా వారికి సూచించడం జరిగింది. ముఖ్యంగా సీజనల్ డిసీజెస్, అలాగే పాము కాటుకు సంబంధించిన మందులు, కుక్క కాటుకు సంబంధించిన మందులు కూడా అందుబాటులో ఉంచుకోమని వైద్య సిబ్బందికి సూచించడం జరిగింది. అలాగే నర్సులు, ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు కూడా మరి గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ఎక్కడైనా వ్యాధులు, ముఖ్యంగా సీజనల్ డిసీజెస్, జ్వరాలు ఉన్నట్టయితే కనుక ముందుగానే గుర్తించి వారికి తగిన పరీక్షలు చేసి మరి త్వరగా క్యూర్ అయ్యే విధంగా వాళ్ళకి మెడికేషన్ మా చికిత్స కూడా ప్రారంభించవలసిందిగా మెడికల్ సిబ్బందిని సూచించడం జరిగింది. అదేవిధంగా పారిశుధ్యానికి సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు, యూఆర్డీ గారితో కూడా రివ్యూ చేసి మరి ఈ వర్షాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మండలంలో డ్రైనేజీలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని డీసిల్ చేయించుకోవటం, అలాగే మురికి నీరు పూర్తిగా చివరి వరకు వెళ్ళిపోయే విధంగా, అలాగే అదనంగా వచ్చిన నీరు, మురికి నీరు మరి డ్రైనేజీలు కలిసి అవి ఇళ్లలోకి రాకోకుండానే ముందుగానే డ్రైనేజీలు డీసిల్ చేయించమని చేయటం జరిగింది. అలాగే దీనికి సంబంధించి త్వరలోనే మరి శానిటేషన్కి సంబంధించి కూడా ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా మరి పంచాయతీ కార్యదర్శులకు ఈవార్డీ గారు కూడా సూచించడం జరిగింది. అలాగే వెటర్నరీకి సంబంధించి, ఐసిడిఎస్కి సంబంధించి, విద్యాశాఖకు సంబంధించి కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ స్కూల్స్ ఈ నెల 12వ తేదీ 13వ తేదీన మరి రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఆ సమయానికి మరి పాఠశాల ప్రాంగణాలు, అంగన్వాడీ ప్రాంగణాలు దగ్గర ఏవైనా పిచ్చి మొక్కలు పెరిగిపోయిన ఉంటాయి దగ్గర వాటిలన్నింటిని కూడా మరి తొలగించి అక్కడ పారిశుధ్య కార్యక్రమం నిర్వహించి పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా చర్యలు తీసుకోమని ఈ సందర్భంగా వారి సంబంధిత అధికారుల్ని ఆదేశించడం జరిగింది. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.